సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణక లంబోదరశ్చ వికటో విఘ్నరాజు. ఇంకా సగం కూడా అవ్వలేదు. ఏమండి, ఎంత ఒక వాక్యంలో పూర్తి చేసేస్తాను పదహారు, అది పెద్ద విశేషం ఏముంది. విఘ్నరా వికటో విఘ్నరాజో వినాయక, విఘ్నరాజు వినాయకుడు అని రెండు పేర్లు. మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి ఈ విషయాన్ని. ఒకే దేవాలయ ప్రాంగణంలో రెండు ఇద్దరు వినాయకులు ఉన్నారనుకోండి, ఒకే దేవాలయ ప్రాంగణంలో ఇద్దరు వినాయకులు ఇక్కడ ఉన్నారు, అలాగా ఉంటే ఒకరు విఘ్నరాజు, ఒకరు వినాయకుడు. మీరు రాజద్వారంలోంచి లోపలికి రాగానే కనపడేవాడు విఘ్నరాజు, ఇంకా లోపలికెడితే కనపడేవాడు వినాయకుడు. విఘ్నరాజు వినాయకుడు సమాన స్థాయిలో పూజలు అందుకుంటారు ఎప్పుడు. ఎందుకో తెలుసా అండి? ఒకరు విఘ్నాన్ని కల్పిస్తారు, ఒకరు విఘ్నాన్ని తీసేస్తారు. విఘ్నాన్ని కల్పిస్తే విఘ్నరాజు, విఘ్నాన్ని తీసేస్తే వినాయకుడు. అదేమిటంటే కల్పించడం ఎందుకండి అని మీకు అనుమానం రావచ్చు. విఘ్నాన్ని ఎందుకు కల్పిస్తాడో తెలుసా అండి? మిమ్మల్ని ఏదైనా మీరు చేసినటువంటి గత జన్మలలోని పాపకర్మ మహోగ్రమైన రూపంతో తరుముకొచ్చి మీకు ఏదైనా చాలా ఉగ్రమైన ఫలితాన్ని ఇవ్వబోతుంటే చిన్న ప్రతిబంధకంగా అడ్డొచ్చి తీసేస్తాడు. ఏదో మీరు చాలా ముఖ్యమైన పని మీద వెళ్ళాలి, ఒక పెద్ద లారీ ఒకటి అడ్డొస్తుంది. అమ్మ బాబోయ్, ఇప్పుడు ఈ లారీ వెళ్తుందా మనం పెడతామా అనుకుంటాం, పది హారన్లు కొట్టేస్తాం, ఆ లారీ వెళ్ళిపోతుంది, మీరు వెళ్ళిపోతారు. చాలా పెద్ద ఉపద్రవాన్ని చిన్న ప్రతిబంధకంగా చేసి తీసేస్తాడు ఆయన. ఆయన విఘ్నరాజు. మీకు ఆ కల్పించినటువంటిది విఘ్నరాజ స్వరూపం, మీ పాపాన్ని తీసేసి విఘ్నాన్ని తీసేసేది వినాయక స్వరూపం. కాదు, ఇంకొక అర్థం ఏమిటో తెలుసా అండి? లోకాన్ని పాడు చెయ్యాలని, మిమ్మల్ని వ్యక్తి స్థాయిలో మిమ్మల్ని పాడు చేయాలని, విశాల పరిధిలో దేశాన్ని పాడు చేయాలని ప్రయత్నించే వాళ్ళ ప్రయత్నాలకి విఘ్నం కల్పించి మిమ్మల్ని రక్షించేవాడు విఘ్నరాజు. ఆ రక్షణ పరిపూర్ణం చేసి మీకున్నది మీకుంచి మిమ్మల్ని కాపాడేవాడు వినాయకుడు. అందుకని ఒక దేవాలయంలో ఇద్దరుంటే చాలా గొప్ప విషయం అది. ఇద్దరికీ నమస్కారం చేయడం, ఇద్దరికీ పూజ చేయడం విశేష ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి విఘ్నరాజో వినాయక. కాదు కాదు, ఇంకొక అర్థం ఏమిటో తెలుసా అండి? మీకు గుర్తు చేస్తాడు తప్పు జరిగిందని. నేను ఎన్ని ఉదాహరణలన్నీ నేను చెప్పను, ఏదో ఒకటి చెప్తాను చూడండి. వెల్లూరు అని ఉంది ఆంధ్రప్రదేశ్ బోర్డర్లో, తిరుపతి చిత్తూరు డిస్ట్రిక్ట్. ఆ వెల్లూరు దగ్గర షేన్పెక్కమ్మ అని ఒక ఊరు. ఆ ఊరిలో పదకొండు మంది వినాయకులు భూమి లోపలికి ఉన్నారు. వాళ్ళు పైకి రాలేదు. ఏకాదశ రుద్రుల్లాగా ఏకాదశ వినాయకులు స్వయంభూ పదకొండు మంది. ఒకానొకప్పుడు మరాఠ మరాఠాకి చెందినటువంటి ఒక రాజు అటుగా వెళ్ళిపోతున్నాడు ఒక రాత్రి వేళ. వెళ్ళిపోతుంటే ఆయన రథం తాలూకా ఇరుసు విరిగిపోయి ఆగిపోయింది. అరెరే, ఇంత రాత్రి వేళ రథం ఇరుసు విరిగిపోయింది ఏమిటి అని కిందకి దిగితే కాళ్ళకి తడిగా తగిలింది ఏదో. ఏమిటి కాళ్ళకి తడిగా తగిలింది అని దీపం తెప్పించి చూశాడు. నెత్తుటి మడుగు ఉంది. ఆయనకి అర్థం కాలేదు, నెత్తుటి మడుగు ఏమీ కనపట్టలేదు, ఇరుసు విరిగిపోయింది, ఏమిటి ఇలా జరిగింది అని. ఆ పక్కనే తెల్లవారితే కానీ మరి వచ్చి బాగు చేయరు కదండి ఊరు బయట పడుకున్నాడు ఆయన. ఆయనకి కల్లో వినాయకుడు వచ్చారు. వచ్చి ఇక్కడే భూమి లోపల తల ఒక్కటి కొద్దిగా పైకి ఉండేటట్టుగా పదకొండు స్వరూపాలతో నేనున్నాను. ఎన్నడూ ఎవ్వరూ వెళ్ళని మార్గంలో నువ్వు వెడుతూ నీ రథ చక్రం నా తల మీదకెక్కింది, నా తల చిట్లి నెత్తురు కారింది. జరిగిన పొరపాటు జరిగింది, అందుకే రథం ఇరుసు విరిగిపోయింది. నీవు రాజువు కనుక ఈ పదకొండు మంది మూర్తులకి దేవాలయం కట్టు, కానీ మూర్తులు మాత్రం లోపలకే ఉంటాయి, తలలు కనపడుతూ అని చెప్పారు. అక్కడ దేవాలయం కట్టారు. ఆ షేన్పెక్కం ప్రత్యేకించి కంచికామకోటి పీఠాధిపతులుగా ఉండేవారు. నడిచే దేవుడని పేరుగాంచినటువంటి చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారికి చాలా పట్టు. ఆయనకి ఆ వినాయకుడికి నేను కొబ్బరికాయలు కొట్టి వెడతాను అని సంకల్పం చేసుకున్నారు ఎప్పుడైనా అటువైపుగా వెళ్ళిపోతూ. ఆయన ముందు వెళ్ళిపోతున్నారు నడిచి, వెనకాతల ఇప్పుడు కంచికామకోటి పీఠానికి ఆధిపత్యం వహిస్తున్న జయేంద్ర సరస్వతి, ఇప్పుడు ప్రస్తుతం గుంటూరు విజయవాడలోనే ఉన్నారు ఆయన. జయేంద్ర సరస్వతి స్వామి వారు వెనకాల ఏనుగు మీద వస్తున్నారు. పరమాచార్య స్వామి వారి షేన్పెక్కం దాటి ముందుకు వెళ్ళిపోయారు. ఆ దేవాలయం దగ్గర దాకా వచ్చేటప్పటికి జయేంద్ర సరస్వతి స్వామి వారికి ఏనుక్కి వెర్రెక్కింది. అది ఎవరి మాట వినకుండా వెర్రి ఎక్కి అది ఎవ్వరి మాట వినకుండా గిర్ర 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 తిరుగుతోంది. ఏనుగు అలా తిరగబడినా, ఏనుగు వ్యగ్రతన పొందినా ఏదో విషయాన్ని సూచిస్తోందని గుర్తు. అప్పుడు పట్టుకోలేకపోయారు ఆ ఏనుగుని ఎవ్వరు, అందరూ భయపడిపోయారు. పైనేమో స్వామివారు ఉన్నారు, ఏ ప్రమాదం జరుగుతుందో అని ముందుకెళ్ళిపోయిన పరమాచార్య స్వామివారి దగ్గరికి పరిగెత్తారు. పరిగెత్తి స్వామి ఇలా జరిగిందన్నారు. ఏం చెయ్యం, ఏనుగుని ఏం చేసినా ఆగట్లేదు, పైనున్న జయేంద్ర సరస్వతికి ప్రమాదం జరుగుతుందేమో, పడిపోతారేమో అని, తొండంతో లాగేస్తుందేమో అని భయపడుతున్నామని. అంటే ఆయన అన్నారు, నా వల్ల అపరాధం జరిగింది, నేను ఇటువైపు వెడుతూ షేన్పెక్కంలో కొబ్బరికాయలు కొట్టి వెడతాను అనుకున్నాను, మర్చిపోయాను అని వెనక్కి వచ్చి ఏనుగుని ఎవ్వరూ ఏం చేయకుండా అలా వదిలేయండి అన్నారు. అది అలా గిర్ర గిర్ర తిరుగుతోంది. ఆయన వచ్చి నిలబడి కొబ్బరికాయలు కొట్టారు, పదహారు కొబ్బరికాయలు అంతే. ఆ ఏనుగు స్వస్థత పొంది మామూలుగా నడిచింది.
యథార్థంగా జరిగింది, ఇది యథార్థంగా జరిగిన సంఘటన. జయేంద్ర సరస్వతి ఇప్పుడే కృష్ణా గుంటూరు జిల్లాల్లోనే తిరుగుతున్నారు. మీరు కావాలంటే ఆయన అడగచ్చు. కోటేశ్వరరావు ఉపన్యాసంలో చెప్పారు ఇది నిజమా అని. పరమాచార్య స్వయంగా చెప్పుకున్నారు ఈ విషయాన్ని. కాబట్టి ఆయన విఘ్నరాజు, వినాయకుడు కూడా. ఆయన విఘ్నాన్ని కల్పిస్తారు, ఆయనే అనుగ్రహించి విఘ్నాన్ని తీసేస్తారు. మహానుభావుడు అండి గణపతి, మహానుభావుడు వినాయకుడు అంటే. ఆయన్ని మీరు భక్తితో పట్టుకున్నారా, మీరు ఆయనకి ఒక ఆకిస్తే చాలు, ఆయన పొంగిపోయి అష్టైశ్వర్యాలు ఇస్తాడు. అంత ఉదారుడు వినాయకుడు. కాబట్టి విఘ్నరాజో వినాయక కాదు, వినాయక అంటే అర్థం ఏమిటో తెలుసా అండి? దాని వ్యతిరేకార్థంలో వి అన్న అక్షరం సంస్కృతంలో సమర్థిస్తుంది, వ్యతిరేకిస్తుంది కూడా. విచిత్రము అన్నాను అనుకోండి, విశేషమైన చిత్రము అని. విధవ అన్నాను అనుకోండి, భర్త లేనిది అని. వ్యతిరేకార్థం ఇస్తుంది, సమర్థిస్తూ అర్థం ఇస్తుంది. వినాయకుడు అంటే తన మీద నాయకుడు లేనివాడు అని, తానే నాయకుడు. కాబట్టి అంత శ్రేష్టమైన నాయకుడు వినాయకుడు. కాబట్టి విఘ్నరాజో వినాయక. ఎక్కడి దాకా వచ్చాను? సుముఖశ్చైకదంతస్య కపిలో గజశ్చైకదంతస్య కపిలో గజకర్ణక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయక ధూమకేతు. ఆయనకి ధూమకేతు అని ఒక నామం. ధూమకేతు అంటే తోకచుక్క అని అర్థం. తోకచుక్క దర్శనీయం కాదుగా. అయితే ధూమం అంటే పొగ, కేతు అంటే పతాకం, పొగ పతాకముగా కలిగిన వాడు అని. ఆ పేరు ఎక్కడొచ్చింది వినాయకుడికి అంటే, ఒకానొకప్పుడు ధూమాసురుడు అని ఒక రాక్షసుడు ఉండేవాడు. ఆయన ఏమిటంటే విషపు వాయువుల్ని అందరి మీదకి పంపి చంపుతూ ఉండేవాడు. ఆయనకు అదో శక్తి. ఆయన గురించి ఎందుకంటే ఇప్పుడు మనం పాయిజనస్ గ్యాసులు విడిచిపెట్టుకోవట్లేదు కాబట్టి ఆయన అలా చంపుతూ ఉండేవాడు. ఒకానొకప్పుడు ఆయనకి జ్యోతిష్కులు ఒక మాట చెప్పారు, నిన్ను చంపేవాడు పక్క రాజ్యపు రాజుగారి భార్య కడుపున పుడుతున్నాడని. ఈయన రాక్షసుల్ని పంపించాడు ఆ రాణిగారిని చంపేయమని. ఈయన గూఢచారి అక్కడికి వెళ్ళేటప్పటికి పాపం ఆ రాజు రాణి ఏకశయ్యాగతులై ఉన్నారు. వాళ్ళని చూస్తే జాలేసింది ఆయనకి. చాలా అమాయకంగా ఉంది ఆవిడ, గర్భిణి. అయ్యో ఈవిడ్ని చంపేయడం ఏమిటని ఆ తల్పాన్ని తల్పంగా తీసుకెళ్ళి అరణ్యం మధ్యలో వదిలిపెట్టేశాడు. ఇది రాక్షసుడికి తెలిసింది. ఈలోగా వాళ్ళు తెల్లవారు లేచేటప్పటికి అడవిలో ఉన్నారు ఆ రాజదంపతులు. వాళ్ళు వెంటనే వినాయకుణ్ణి ప్రార్థన చేశారు, ఈశ్వర నువ్వు కాపాడి మమ్మల్ని కృప చెయ్యని. వెంటనే ఆవిడ కడుపులోంచి పిల్లవాడి రూపంలో విఘ్నేశ్వరుడు వచ్చి ఆవిడ తొడ మీద కూర్చున్నాడు. ఈ రాక్షసుడు ధూమాసురుడు వాళ్ళిద్దరినీ చంపుదామని చంపలేదు, గూఢచారం తెలుసుకుని అడవి మధ్యలోకి వెళ్ళాడు. వెళ్ళి ఆ విషపు గాలిని తన అస్త్రంగా ప్రయోగించాడు. వినాయకుడు అలాగే కూర్చుని అదంతా తను పుచ్చేసుకున్నాడు. పుచ్చేసుకుని మళ్ళీ కొత్తగా అస్త్రం ఎందుకు ప్రయోగించడం అని ఈ పుచ్చుకున్న విషపు గాలిని తిరిగి ఆయన మీదకి ప్రయోగించాడు. ఆయన తిరిగి ప్రయోగిస్తే ఆ రాక్షసుడు మరణించాడు. కాబట్టి ధూమమును కేతముగా అంటే తన యొక్క జెండాగా కలిగి ధూమాసురుణ్ణి చంపినవాడు కాబట్టి ధూమకేతు. కాబట్టి సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణక లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయక ధూమకేతుర్గణాధ్యక్ష. గణాధ్యక్ష అంటే గణము అంటే ఒక సంఘము అని. ఏదో జంతు గణము అన్నాను అనుకోండి, జంతువులన్నీ అందులోకి వస్తాయి. మనుష్య గణము అన్నాను అనుకోండి, మనుష్యులందరూ అందులోకి వస్తారు. దేవతాగణములు అన్నాను అనుకోండి, దేవతలందరూ అందులోకి వస్తారు. ఆయా సమూహములు అని. ఆయన గణపతి అంటే గణములకు పతి. ఎన్ని గణములు ఎన్ని సమూహములు ఈ లోకంలో ఉన్నాయో అన్నిటికీ పతి అంటే పొందబడవలసిన వాడు అని. పతి అంటే ఆయనని పొందుతుంది స్త్రీ, దాంతో పరిపూర్ణత్వాన్ని సాధించుకుంటుంది పతిని పొంది. కాబట్టి ఆయన వలన పూర్ణత్వాన్ని పొందుతుంది బిడ్డల్ని పొంది. మనమందరం ఆ పతి మనకి గతి, ఆయన్ని మనం పొందుతాం. గణములన్నిటికీ ఈ లోకంలో ఉన్న సమస్త భూతముల చేత పొందబడవలసిన వాడు ఆయనే కాబట్టి ఆయన గణపతి. కాబట్టి విఘ్నరాజో వినాయక ధూమకేతుర్ గణాధ్యక్ష ఫాలచంద్రో. ఫాలచంద్రో అంటే పరమశివుడు ఎలా తన కిరీటం మీద ఆ శిరస్సు మీద చంద్రమౌళి అంటారు, తదియనాటి చంద్రబింబం ఎలా ఉంటుందో అటువంటి చంద్రరేఖని ధరిస్తాడో ఈయన కూడా చంద్రరేఖని ధరించేటటువంటి స్వరూపం ఉన్నవాడు. నేను వివరంగా చెప్పడం కుదరదు కానీ చతుర్దశి మహాత్మ్యము అని చాలా అద్భుతమైనటువంటి విషయం అది, కానీ చాలా దీర్ఘంగా ఉంటుంది. వేరొకసారి ఎప్పుడైనా ప్రస్తావన చేస్తాను. వినాయకుడే ఒకానొకప్పుడు చంద్రుణ్ణి ఆయన్ని చూసి నవ్వాడని, నిన్ను చూసిన వాళ్ళందరూ అపనిందల పాలవుతారంటే చూసిన వాళ్ళందరూ తిడుతుంటే చంద్రుడు సముద్రంలో పడిపోయాడు. మళ్ళీ క్షీరసాగర మందనంలో పైకి వచ్చాడు. అప్పుడే చతుర్దశి మహాత్మ్యం ఇచ్చాడు ఆయన. చతుర్దశి నాడు ఎవరైనా వినా వినాయకుణ్ణి పూజిస్తే విశేష ఫలితాలు వస్తాయి. పైగా ఆయన్ని కానీ మీరు విఘ్నేశ్వరుణ్ణి చూసి ఆయనకి ఏం అక్కర్లేదు, అందరూ పనికి మాలిందని ఏమంటారో ఒక గరికె పోగు, ఒక గరికె తీసుకొచ్చి ఆయనకి ఇచ్చారనుకోండి, మీకు ఆయన ఏమి ఇస్తాడో తెలుసా అండి? అష్టైశ్వర్యాలు ఇస్తాడు. అందుకే కర్ణాటకలో కన్నడ సంప్రదాయంలో పురంధరదాస్ గారని కీర్తనలు ఉన్నాయి. ఆయన లంబోదర లకముకి లకుముకిరా అంటారు. అంటే అర్థం ఏమిటంటే లంబోదర నీవు లక్ష్మీకారకుడవురా, నీవు లక్ష్మిని ఇస్తావు మాకు. వాళ్ళ నాన్నగారు ఏం చేస్తారు? ఒక్కసారి జ్వాలాతోరణం అని ఆవిరిగడ్డి తీసుకు ధాన్యం అంతా మీరుచుకుని గడ్డి తీసుకొచ్చి కాల్చి దాని కింద మూడు మాటలు తిప్పితే చాలు, యమసదనం కనపడకుండా ఆయన అనుగ్రహిస్తాడు. గరిక పట్టుకొచ్చి కాళ్ళ మీద వేస్తే చాలు, పొంగిపోయే అష్టైశ్వర్యాలు ఇస్తాడు ఈయన. కాబట్టి పాలచంద్ర.